Hello friends, welcome back to our channel. భారత ఆటోమొబైల్ మార్కెట్ కొత్త లాంచ్ల కోసం ఎదురు చూస్తోంది. వచ్చే నెలలో దేశీయ వినియోగదారుల కోసం దిగ్గజ వాహన తయారీదారులు కొత్త కార్లను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీటిలో సాంప్రదాయ ఇంధన వాహనాలతో పాటు ఎలక్ట్రిక్ మోడళ్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ అధునాతన టెక్నాలజీ, స్టైలిష్ డిజైన్స్, అదిరిపోయే పెర్ఫార్మెన్స్ అందించడానికి, వాహన ప్రియులను ఆకట్టుకోవడానికి విడుదల కాబోతున్నాయి. దేశీయంగా కార్ల అమ్మకాల్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి మారుతి Suzuki, M G motor, Tata Motors, Nissan కంపెనీల నుంచి అత్యాధునిక టెక్నాలజీతో అధునాతన సదుపాయాలతో కూడిన కారు విడుదల కానున్నాయి. మారుతి సుజుకి ఈ విటారా ఎలక్ట్రిక్ ఎస్యూవీ విడుదల కావడానికి సిద్ధంగా ఉంది. ఈ కారును సుజుకి మోటార్ గుజరాత్ ప్లాంట్లో ఉత్పత్తి చేసి ఇక్కడ విక్రయిస్తూనే ఇతర దేశాలకు సైతం ఎగుమతి చేస్తున్నాయి. ఇది రెండు బ్యాటరీ ఆప్షన్లు forty eight point eight K W H, sixty one point one K W H ప్యాక్లతో అందుబాటులో ఉంటుంది. పూర్తి ఛార్జ్తో ఐదు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ను అందిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో ఆల్ వీల్ డ్రైవ్ సెటప్ అందుబాటులో ఉండగా ఇక్కడ ఫ్రంట్ వీల్ డ్రైవ్ సిస్టమ్ లభించనుందని తెలుస్తోంది. ఇది digital driver display, infotainment system, wireless charger, wireless Apple CarPlay, Android Auto, three sixty degree surround view camera, automatic climate control, ఆరు ఎయిర్ బ్యాగ్లు, level two ADAS, electronic stability control, panoramic sunroof, ventilated front సీట్లు, ఇంకా ఇతర ప్రీమియం ఫీచర్స్ ఉన్నాయి. ఇక టాటా మోటార్స్ మరో సంచలనాన్ని సృష్టించేందుకు హ్యారియర్ ఈవీని ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోతోందని సమాచారం. మిడ్ సైజ్ ఎస్యూవీ సెగ్మెంట్లో గేమ్ చేంజర్ కాబోతోందని భావిస్తున్నారు. ఈ కారు సింగిల్ ఛార్జ్తో ఐదు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ను అందిస్తోందని భావిస్తున్నారు. ఇది డ్యూయల్ మోటార్ ఏడబ్ల్యూడి సెటప్లో సెవెంటీ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో లభించే అవకాశం ఉంది. దీని డిజైన్ ఐస్ వేరియంట్ మాదిరిగా ఉంటుంది. అలాగే నిసాన్ మాగ్నైట్ సిఎన్జి దేశీయ మార్కెట్లో హల్చల్ సృష్టించడానికి వచ్చే నెలలో లాంచ్ కాబోతోందని సమాచారం. కొత్త సిఎన్జి కిట్ను Magnite one litre three cylinder petrol ఇంజిన్లో అందించనుంది. డీలర్షిప్లో ఇన్స్టాల్ చేయబడిన సిఎన్జి కిట్పై పన్నెండు నెలల వారంటీ కూడా ఉంటుంది. ఇక మైలేజ్ విషయానికి వస్తే కిలో ఇంధనానికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. మరోవైపు ఎంజీ మోటార్ తన సరికొత్త ఎలక్ట్రిక్ స్టోర్స్ సైబర్స్టర్ జీటీ కారును ఫిబ్రవరిలో విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది అత్యాధునిక టెక్నాలజీతో పాటు అదిరిపోయే పెర్ఫార్మెన్స్ను అందించనుంది. శక్తివంతమైన ట్విన్ మోటార్ సెటప్తో వస్తోంది. Five ten P S power, seven twenty five N M టార్క్ను విడుదల చేస్తుంది. ఇది సింగిల్ ఛార్జ్తో నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ అందించనుంది. దీని టాప్ స్పీడ్ వచ్చేసి గంటకు రెండు వందల ఎనిమిది కిలోమీటర్లుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.